జై వాసవి, హరే కృష్ణ. నా పేరు నున్నా శ్రీ నాగలక్ష్మి, మాది తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. నేను జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘానికి సెక్రటరీ, అలాగే వనితా క్లబ్లో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా చేస్తున్నానండి. వాసవి గారు గోరింటాకు గురించి, విశిష్టత గురించి తెలియజేయమన్నారు. ముఖ్యంగా గోరింటాకు అనేది గౌరీ ఇంట ఆకు అక్కడి నుంచి వచ్చిందండి. చిన్నప్పుడు పార్వతీదేవి తన ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉన్నప్పుడు అక్కడ తన రక్తస్రావం పడడం వల్ల ఒక చిన్న మొక్క వచ్చింది. ఆ మొక్క ఎదిగి వృక్షమైంది. పిల్లలు ఆకతాయి పనులు చేస్తూ ఉంటారు కదండి, ఆ చిలిపి చేష్టలతో ఆ ఆకులు కోయడం వల్ల గౌరీదేవి చేతులు ఎర్రగా అయిపోతాయి. అప్పుడు తల్లిదండ్రులు చూసి, అయ్యో మా అమ్మాయి చేతులు ఇంత ఎర్రగా అయిపోయినాయి ఏంటి, కందిపోయినాయి అని అనుకుంటే, అప్పుడు ఆ గోరింటాకు చెట్టు చెప్పింది, ఇది నా ఆకుల వల్ల వచ్చిన కలర్, అది మీ అమ్మాయి చేతులు కందిపోవడం కాదు. ఇక నుంచి స్త్రీలు, ముత్తైదువులు, పిల్లలు ఎవరైనా సరే ఈ ఆకు కోసి పెట్టుకుంటే చక్కగా ఎర్రగా పండుతుంది అని చెప్తారు. దీనిలో లాసోన్ అనే కెమికల్ ఉంటుందండి. గోరింటాకు పండడానికి ముఖ్య కారకం ఆ కెమికల్. ఇది ముఖ్యంగా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఎందుకు పెట్టుకోవాలి అంటారు అంటే, వేసవకాలం నుంచి వర్షాకాలానికి సీజనల్గా మనకి క్లైమేటిక్ చేంజెస్ అవుతాయి కదండి. దానివల్ల ఎక్కువగా నీళ్ళల్లో నానడం వల్ల, ఆడవాళ్ళు ఇంటి పనులు చేసుకుంటూ నీళ్ళల్లో ఎక్కువ నానుతూ ఉండడం వల్ల గోళ్ళు పుచ్చిపోవడము, ఇన్ఫెక్షన్స్ రావడము ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ రాకుండా ఉండడానికి ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో ఆ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది, అలాగే గోళ్ళు పుచ్చిపోకుండా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అలాగే ఈ గోరింటాకు ముఖ్యంగా కొంతమంది తెలంగాణ సైడ్ అయితే ఈ గోరింటాకు గర్భిణీ స్త్రీలు గోరింటాకు ముద్ద మింగుతారంటండి. దానివల్ల బిడ్డలు ఆరోగ్యంగా పుడతారని నమ్మకం. అలాగే ఈ గోరింటాకు పండిన దాన్ని బట్టి వాళ్ళ భర్తలు భర్తకి ఎంత ప్రేమ ఉందో కూడా తెలుస్తుందని అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఈ గోరింటాకే కాకుండా తెలగపిండి, అనువులు అన్నీ కూడా, మునగాకు ఇవన్నీ కూడా తినాలి అని చెప్తూ ఉంటారు. అలాగే ఈ గోరింటాకు అరచేతుల్లో పెట్టుకోవడం వల్ల అరచేతిలో ఉండే నాడులు, ఆడవాళ్ళ గర్భాశయానికి సంబంధించిన నాడులు అరచేతిలో ఉంటాయండి. దానివల్ల గర్భకోశ వ్యాధులు కూడా నివారించబడతాయి. అలాగే ఆడవాళ్ళు అరికాళ్ళలో గో గోరింటాకు పెట్టుకోవడం వల్ల మోతైదుదనం ఉంటుందని కంపల్సరీ గోరింటాకు అనేది చేతికి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ముందుగా అరికాళ్ళలో పెట్టుకుంటారు జనరల్గా. అలాగే ముఖ్యంగా మన సాంప్రదాయాల ప్రకారం గోమాతకి ఎంతో విశిష్టత ఉందండి. గోవుని పూజించడం సర్వ శ్రేయస్కరం. ఈ గోమాత విశిష్టత ఏంటంటే, ముఖ్యంగా గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారని ప్రతీతి. మనము అన్ని దేవతల చుట్టూ ఎప్పుడు ప్రదక్షిణం చేయలేం కదా, ఒక గోమాత చుట్టూ ప్రదక్షిణం చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతల చుట్టూ ప్రదక్షిణం చేసినట్టే. అలాగే ఈ గోమాత నుంచి వచ్చే మూత్రము, మలము ఇవన్నీ కూడా అన్నీ ఉపయోగకరమైనవి. ఏ జీవి అయినా సరే మలము, మూత్రం అనేవి దుర్వాసన వస్తూ ఉంటాయి. కానీ గోమాత యొక్క మలము, మూత్రము కూడా ఎంతో సువాసన వస్తాయి. దీన్ని మనం ఇళ్లల్లో అలుక్కోవడము చేయడం వల్ల క్రిమికీటకాలు నశించిపోతాయి. పూర్వపు రోజుల్లో ఇళ్ళన్నీ కూడా పేడతో అలుక్కునేవారు. అలాగే మనం పండగలకి పుణ్య కార్యక్రమాలు చేసేటప్పుడు గోమూత్రంతో శుద్ధి చేస్తారు. అలాగే గోమయంతో అలకడం వల్ల కూడా ఆ ప్రదేశం అంతా శుద్ధి చేయబడుతుంది. అలాగే గోవుని పరదేవతా స్వరూపం అంటారు. గోమాతను పూజిస్తే కామాక్షి దేవతను పూజించినట్టే. గోవు పృష్ఠభాగానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఎన్ని చేస్తే కామాక్షి దేవతను పరిచర్యలు చేసినట్టే. ఎందుకంటే గోవు యొక్క ముఖం కన్నా పృష్ఠభాగమే శ్రేయస్కరం. ఎందుకంటే ఒకప్పుడు శివలింగం యొక్క ఆది అంతం కనుగొనమన్నప్పుడు ఆ గోమాత ముఖభాగంతో చూశానని చెప్పి తోక భాగంతో చూడలేదని చెప్తుంది. ఎందుకంటే ఆ ముఖం భాగం అబద్ధం చెప్పింది అనమాట. అందుకని మనం ఎప్పుడూ కూడా గోమాతని వెనక భాగమే శ్రేయస్కరంగా పూజించుకోవాలి ముఖ్యంగా. అలాగే మనం ఆక్సిజన్ని పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాం. కానీ గోమాత ఆక్సిజన్ని పీల్చుకుని మళ్ళీ మనకి ఆక్సిజన్నే రిలీజ్ చేస్తుంది. ఇది మనకి గోమాతలను గో పూజించడం వల్ల, గోవుల్ని ఎక్కువగా పెంచి పోషించడం వల్ల మన వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుందండి. ఎందుకంటే ఆక్సిజన్ పీల్చుకుని ఆక్సిజన్ని విడుదల చేయడం వల్ల మన వాతావరణంలో ఆక్సిజన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండి మన ప్రాణకోటికి ఆక్సిజన్ ఎంతో అవసరం కదా, అందుకని ఇది చేయడం మంచిది. అలాగే గోమాతని గోమయము, గోమూత్రము ఇవన్నీ కూడా ఎంతో శ్రేయస్కరం కదా. పంచగవ్యాలు, ఆవు మలము, మూత్రము, దాని నుంచి నెయ్యి ఇవన్నీ కూడా వస్తాయండి. హోమాల్లో ఆవు నెయ్యితో హోమం చేయడం వల్ల అది మనకి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. అందుకనే మనం ఎక్కువగా యజ్ఞయాగాదులు, హోమాలు పూర్వకాలంలో చేసేవారు ఎక్కువగా ఋషులు అందరూ కూడా ఆ ఆవు నెయ్యిని ఆ హోమంలో వేయడం వల్ల మనకి మంచి ఆక్సిజన్ అనేది బయటికి వాతావరణంలో కలుస్తుంది. అలాగే ఈ గోమాతని పూజించి చేయడం వల్ల ఎంతో మంచిది. ఈ గోమాతకు దురద వచ్చినప్పుడు ఈ తోకతో కానీ దేంతో అయినా గోక్కోవడం కుదరదు. ఆ గంగడోలు దురద పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు గోశాలలో గరుకు స్తంభాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఈ గోమాతలు వెళ్ళి గరుకు స్తంభానికి గోక్కుని వాటికి ఉపశమనం కలిగించేసుకుంటాయి. అందుకనే గరుకు స్తంభాన్ని ప్రతిష్ఠించడం ఎంతో పుణ్యఫలం. ఈ గోమాత గరుకు స్తంభానికి గోక్కున్నప్పుడు ఆ దురదను తీర్చుకున్నప్పుడు ఆ దాని నుంచి వెంట్రుకలు నేల మీద రాలుతాయి. ఎన్ని వెంట్రుకలు నేల మీద రాలితే మన పితృదేవతలు అన్ని వందల సంవత్సరాలు స్వర్గలోకంలో ఉంచుతారని ప్రతీతి. అందుకనే తప్పనిసరిగా ఈ గోమా గోశాలలో గరుకు స్తంభాల్ని ప్రతిష్ఠించడం అనేది ఎంతో పుణ్య ఫలం పుణ్యఫలం అన్నమాట. అలాగే ఆవు ఎప్పుడైనా విష పదార్థాలు తిన్నప్పుడు ఆ పాలు మనం తాగినట్లయితే రోగగ్రస్తులు అవుతామేమో అనుకుంటాము. కానీ ఆవు విష పదార్థాలు తిన్నా సరే ఆవు పాలు మాత్రం విషపూరితం కావు. దీని మీద పరిశోధనలు కూడా చేయడం జరిగింది. తొంభై రోజులు అలా ఇంజెక్షన్ చేసిన తర్వాత ఆవు ఆవు పాలు, మలము, మూత్రము అన్నీ కూడా ప్రయోగశాలకు పంపించి పరీక్ష చేయించడం జరిగింది. కానీ దేనిలోనూ కూడా విష విష పదార్థం కానీ, విషానికి సంబంధించిన ఛాయలు కానీ ఆ రిజల్ట్స్లో రాలేదు. ఎందుకంటే శివ ఎందుకంటే శివుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నట్టు ఆవు కూడా ఆ విషాన్ని తన గరళ కంఠంలోనే దాచుకుని పొట్టలోకి వెళ్లకుండా చూసుకుంటుంది. ఇది ఆవు యొక్క ప్రత్యేకత. అందుకనే ఆవు ఎటువంటి విష పదార్థాలు తిన్నా తాగినా ఏవైనా సరే ఏది కూడా బాడీలోకి వెళ్ళి విషపూరితం అనేది కాదు. అలాగే ఈ ఆవు పాలు ఎంతో శ్రేయస్కరం. చిన్నపిల్లలకు కూడా ఆవు పాలు పట్టించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ మధ్య గోహింసలు జరుగుతున్నాయి. అందుకని ఈ గోహింసలు జరగకుండా అందరూ కూడా ఆవుల్ని పెంచి పోషించి గోమాతను పూజించడం ఎంతో శ్రేయస్కరం. ఇదంతా మన సనాతన సాంప్రదాయాలకి ప్రతీక. ఈ గోమాత మన భూమి మీదకి ఎలా వచ్చిందంటే, పూర్వకాలంలో భారతదేశంలో కరువు కాటకాలు ఎక్కువగా ఉన్నప్పుడు దేవతలను ప్రార్థించగా దేవతలు సురభిని భూమి మీదకి పంపించడం జరిగింది. ఆ సురభి యొక్క సంతతే ఈ గోమాతలు. అక్కడి నుంచే మనం గోమాతల్ని పెంచి పోషించడం, గోవుల్ని పూజించడం ఇవన్నీ కూడా చక్కగా రావడం వల్ల మనకి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి గోవు వల్ల. హరే కృష్ణ.